రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ మున్సిపాలిటీ రాగన్నగూడ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా బీజేపీ మున్సిపల్ శాఖ ఘనంగా నివాళులు అర్పించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బోసుపల్లి ప్రతాప్, రంగారెడ్డి జిల్లా బీజేపీ నాయకులు కందాల బల్దేవ్ రెడ్డి, కొత్త రామరెడ్డి, సానెం అర్జున్ గౌడ్, బచ్చిగల్ల రమేష్, కొలను రవీందర్ రెడ్డి, నందిగాని సురేష్ గౌడ్ తదితరులు హాజరయ్యారు. అనంతరం ఎస్ఎస్ఆర్ కన్వెన్షన్లో రాష్ట్రీయ స్వయం సేవక్ గురు పూజోత్సవం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్ఎస్ఎస్ భాగ్యనగర్ విభాగ్ కార్యవాహ గోవర్ధన్ రఘునాథ్జీ మరియు హనుమాన్ జాగరణ్ పీఠాధిపతి గురూజీ శ్రీ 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 జయరాం గురు స్వామి హాజరు కాగా మూల గోపీనాథ్ కండ కార్యవాహ వావిలాల రాజేశ్వర్ రెడ్డి, సహ కార్యవాహ బౌద్ధిక్ ప్రముఖ్ పున్నా రమేష్, బీజేపీ సంగారెడ్డి జిల్లా నాయకులు పోరెడ్డి అర్జున్ రెడ్డి, బోసుపల్లి ప్రతాప్, కందాల బల్దేవ్ రెడ్డి, అజయ్ గౌడ్, బచ్చిగల్ల రమేష్, కోండ్రు పురుషోత్తం, కోమిరిశెట్టి భిక్షపతి, కొత్త రామరెడ్డి, యోసఫ్ రెడ్డి, అర్జున్ గౌడ్, తూల నరసింహగౌడ్ తదితరులు హాజరయ్యారు.
అయితే ఈ రీసెంట్గానే కార్యక్రమం జరిగింది కాబట్టి మన అందరికీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి గురించి కానీ ఆయన బలిదానం గురించి కానీ మనందరికీ తెలుసు. ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇవాళ రద్దు చేయడానికి ముఖ్యమైన కారణం నాంది వేసింది డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. ఇట్లనే ఒకటే దేశంలో ఒకటే రాజ్యాంగం ఉండాలి, ఒకటే ప్రధాని ఉండాలి, ఏ ఒకటే జెండా ఉండాలి అనే నినాదంతో దేశం అంతా ఐక్యంగా ఉండాలనే నిదానంతో ఆయన జీవితం మొత్తం పణంగా పెట్టి జీవితాన్ని కూడా దిగింది. ఆ మహనీయుని ఈరోజు మనందరం తలుచుకుంటూ మహనీయుని మనం తలుచుకుంటూ ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ కార్యక్రమాన్ని.
విశ్వమాంగళ్యమూర్తయే ప్రకృతిః పంచభూతాని గోదా మహానది మంగళం రత్నాకరాధౌతపదాం హిమాలయాకిరీటినీం బ్రహ్మరాజర్షిరత్నాఢ్యాం వందే భారతమాతరం. మహేంద్రో మలయస్సయ్యో దేవతాత్మా హిమాలయః ధ్యేయో రైవత గోవిందో గిరిచారావళిస్తదా గంగా సరస్వతీ సింధు.